దాటే సమయంలో వెనక నుంచి లారీ వచ్చి టమోటాని గుద్దేస్తుంది. టమోటా పచక్కుమని చనిపోతుంది. అది చూసి ఉల్లిపాయ ఏడ్చుకుంటా వెళ్తాడు. శివుడికి తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై నీకేం కావాలి, నీదేం కోరిక అని అడుగుతాడు. అప్పుడు ఉల్లిపాయ, స్వామి ఐస్ క్రీమ్ చనిపోతే నేను టమోటా పచ్చిమిర్చి ఏడ్చాము, పచ్చిమిర్చి చనిపోతే నేను టమోటా ఏడ్చాము, టమోటా చనిపోతే నేను ఏడ్చాను, నేను చనిపోతే ఎవరు ఏడవడానికి ఎవరు లేరు స్వామి అని అనగానే ఆ శివుడు ఒక వరం ఇస్తాడు. నిన్ను ఎవరైతే కోస్తా ఉంటారో వాళ్ళ కళ్ళెమ్మట నీళ్ళు వస్తా ఉంటాయి అని. అప్పటి నుంచి ఎవరైతే ఉల్లిపాయలు కట్ చేస్తారో వాళ్ళకి కంటి నుంచి నీళ్ళు వస్తాయి. ఈ స్టోరీ ఎప్పుడైనా విన్నారా? వింటే కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్. అనగనగనగనగా ఒక ఊర్లో నలుగురు స్నేహితులు ఉండేవాళ్ళు. ఉల్లిపాయ, టమోటా, మిర్చి, ఐస్ క్రీమ్. నలుగురు కలిసి ఒక రోజు సినిమాకి వెళ్తారు. సినిమా చూసి ఇంటికి వెళ్ళే దారిలో గట్టిగా వర్షం పడుతుంది. వర్షానికి ఐస్ క్రీమ్ కరిగిపోయి చనిపోతాడు. అది చూసి ఉల్లిపాయ, టమోటా, మిర్చి ఏడ్చుకుంటా వెళ్ళిపోతారు. దారిలో ఒక బజ్జీ బండి కనిపిస్తుంది. మిర్చిని చూసి బజ్జీలు వేసే అతను ఒక మిర్చి తక్కువైంది అని చెప్పి మిర్చిని తీసుకొని శనగపిండిలో ముంచేసి ఇంకా ఆయిల్లో వేసేస్తాడు. అలా మిర్చి చనిపోతుంది. అది చూసి టమోటా, ఉల్లిపాయ బోర్న ఏడ్చుకుంటా వెళ్తా ఉంటారు. రోడ్డు దాటే సమయంలో వెనక నుంచి లారీ వచ్చి టమోటాని గుద్దేస్తుంది. టమోటా పచక్కుమని చనిపోతుంది. అది చూసి ఉల్లిపాయ ఏడ్చుకుంటా వెళ్తాడు. శివుడికి తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై నీకేం కావాలి, నీదేం కోరిక అని అడుగుతాడు. అప్పుడు ఉల్లిపాయ, స్వామి ఐస్ క్రీమ్ చనిపోతే నేను టమోటా పచ్చిమిర్చి ఏడ్చాము, పచ్చిమిర్చి చనిపోతే నేను టమోటా ఏడ్చాము, టమోటా చనిపోతే నేను ఏడ్చాను, నేను చనిపోతే ఎవరు ఏడవడానికి ఎవరు లేరు స్వామి అని అనగానే ఆ శివుడు ఒక వరం ఇస్తాడు. నిన్ను ఎవరైతే కోస్తా ఉంటారో వాళ్ళ కళ్ళెమ్మట నీళ్ళు వస్తా ఉంటాయి అని. అప్పటి నుంచి ఎవరైతే ఉల్లిపాయలు కట్ చేస్తారో వాళ్ళకి కంటి నుంచి నీళ్ళు వస్తాయి. ఈ స్టోరీ ఎప్పుడైనా విన్నారా? వింటే కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్. అనగనగనగనగా ఒక ఊర్లో నలుగురు స్నేహితులు ఉండేవాళ్ళు. ఉల్లిపాయ, టమోటా, మిర్చి, ఐస్ క్రీమ్. నలుగురు కలిసి ఒక రోజు సినిమాకి వెళ్తారు. సినిమా చూసి ఇంటికి వెళ్ళే దారిలో గట్టిగా వర్షం పడుతుంది. వర్షానికి ఐస్ క్రీమ్ కరిగిపోయి చనిపోతాడు. అది చూసి ఉల్లిపాయ, టమోటా, మిర్చి ఏడ్చుకుంటా వెళ్ళిపోతారు. దారిలో ఒక బజ్జీ బండి కనిపిస్తుంది. మిర్చిని చూసి బజ్జీలు వేసే అతను ఒక మిర్చి తక్కువైంది అని చెప్పి మిర్చిని తీసుకొని శనగపిండిలో ముంచేసి ఇంకా ఆయిల్లో వేసేస్తాడు. అలా మిర్చి చనిపోతుంది. అది చూసి టమోటా, ఉల్లిపాయ బోర్న ఏడ్చుకుంటా వెళ్తా ఉంటారు. రోడ్డు దాటే సమయంలో వెనక నుంచి లారీ వచ్చి టమోటాని గుద్దేస్తుంది. టమోటా పచక్కుమని చనిపోతుంది. అది చూసి ఉల్లిపాయ ఏడ్చుకుంటా వెళ్తాడు. శివుడికి తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై నీకేం కావాలి, నీదేం కోరిక అని అడుగుతాడు. అప్పుడు ఉల్లిపాయ, స్వామి ఐస్ క్రీమ్ చనిపోతే నేను టమోటా పచ్చిమిర్చి ఏడ్చాము, పచ్చిమిర్చి చనిపోతే నేను టమోటా ఏడ్చాము, టమోటా చనిపోతే నేను ఏడ్చాను, నేను చనిపోతే ఎవరు ఏడవడానికి ఎవరు లేరు స్వామి అని అనగానే ఆ శివుడు ఒక వరం ఇస్తాడు. నిన్ను ఎవరైతే కోస్తా ఉంటారో వాళ్ళ కళ్ళెమ్మట నీళ్ళు వస్తా ఉంటాయి అని. అప్పటి నుంచి ఎవరైతే ఉల్లిపాయలు కట్ చేస్తారో వాళ్ళకి కంటి నుంచి నీళ్ళు వస్తాయి. ఈ స్టోరీ ఎప్పుడైనా విన్నారా? వింటే కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.
అనగనగనగనగా ఒక ఊర్లో నలుగురు స్నేహితులు ఉండేవాళ్ళు. ఉల్లిపాయ, టమోటా, మిర్చి, ఐస్ క్రీమ్. నలుగురు కలిసి ఒక రోజు సినిమాకి వెళ్తారు. సినిమా చూసి ఇంటికి వెళ్ళే దారిలో గట్టిగా వర్షం పడుతుంది. వర్షానికి ఐస్ క్రీమ్ కరిగిపోయి చనిపోతాడు. అది చూసి ఉల్లిపాయ, టమోటా, మిర్చి ఏడ్చుకుంటా వెళ్ళిపోతారు. దారిలో ఒక బజ్జీ బండి కనిపిస్తుంది. మిర్చిని చూసి బజ్జీలు వేసే అతను ఒక మిర్చి తక్కువైంది అని చెప్పి మిర్చిని తీసుకొని శనగపిండిలో ముంచేసి ఇంకా ఆయిల్లో వేసేస్తాడు. అలా మిర్చి చనిపోతుంది. అది చూసి టమోటా, ఉల్లిపాయ బోర్న ఏడ్చుకుంటా వెళ్తా ఉంటారు. రోడ్డు దాటే సమయంలో వెనక నుంచి లారీ వచ్చి టమోటాని గుద్దేస్తుంది. టమోటా పచక్కుమని చనిపోతుంది. అది చూసి ఉల్లిపాయ ఏడ్చుకుంటా వెళ్తాడు. శివుడికి తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై నీకేం కావాలి, నీదేం కోరిక అని అడుగుతాడు. అప్పుడు ఉల్లిపాయ, స్వామి ఐస్ క్రీమ్ చనిపోతే నేను టమోటా పచ్చిమిర్చి ఏడ్చాము, పచ్చిమిర్చి చనిపోతే నేను టమోటా ఏడ్చాము, టమోటా చనిపోతే నేను ఏడ్చాను, నేను చనిపోతే ఎవరు ఏడవడానికి ఎవరు లేరు స్వామి అని అనగానే ఆ శివుడు ఒక వరం ఇస్తాడు. నిన్ను ఎవరైతే కోస్తా ఉంటారో వాళ్ళ కళ్ళెమ్మట నీళ్ళు వస్తా ఉంటాయి అని. అప్పటి నుంచి ఎవరైతే ఉల్లిపాయలు కట్ చేస్తారో వాళ్ళకి కంటి నుంచి నీళ్ళు వస్తాయి. ఈ స్టోరీ ఎప్పుడైనా విన్నారా? వింటే కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్. అనగనగనగనగా ఒక ఊర్లో నలుగురు స్నేహితులు ఉండేవాళ్ళు. ఉల్లిపాయ, టమోటా, మిర్చి, ఐస్ క్రీమ్. నలుగురు కలిసి ఒక రోజు సినిమాకి వెళ్తారు. సినిమా చూసి ఇంటికి వెళ్ళే దారిలో గట్టిగా వర్షం పడుతుంది. వర్షానికి ఐస్ క్రీమ్ కరిగిపోయి చనిపోతాడు. అది చూసి ఉల్లిపాయ, టమోటా, మిర్చి ఏడ్చుకుంటా వెళ్ళిపోతారు. దారిలో ఒక బజ్జీ బండి కనిపిస్తుంది. మిర్చిని చూసి బజ్జీలు వేసే అతను ఒక మిర్చి తక్కువైంది అని చెప్పి మిర్చిని తీసుకొని శనగపిండిలో ముంచేసి ఇంకా ఆయిల్లో వేసేస్తాడు. అలా మిర్చి చనిపోతుంది. అది చూసి టమోటా, ఉల్లిపాయ బోర్న ఏడ్చుకుంటా వెళ్తా ఉంటారు. రోడ్డు దాటే సమయంలో వెనక నుంచి లారీ వచ్చి టమోటాని గుద్దేస్తుంది. టమోటా పచక్కుమని చనిపోతుంది. అది చూసి ఉల్లిపాయ ఏడ్చుకుంటా వెళ్తాడు. శివుడికి తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై నీకేం కావాలి, నీదేం కోరిక అని అడుగుతాడు. అప్పుడు ఉల్లిపాయ, స్వామి ఐస్ క్రీమ్ చనిపోతే నేను టమోటా పచ్చిమిర్చి ఏడ్చాము, పచ్చిమిర్చి చనిపోతే నేను టమోటా ఏడ్చాము, టమోటా చనిపోతే నేను ఏడ్చాను, నేను చనిపోతే ఎవరు ఏడవడానికి ఎవరు లేరు స్వామి అని అనగానే ఆ శివుడు ఒక వరం ఇస్తాడు. నిన్ను ఎవరైతే కోస్తా ఉంటారో వాళ్ళ కళ్ళెమ్మట నీళ్ళు వస్తా ఉంటాయి అని. అప్పటి నుంచి ఎవరైతే ఉల్లిపాయలు కట్ చేస్తారో వాళ్ళకి కంటి నుంచి నీళ్ళు వస్తాయి. ఈ స్టోరీ ఎప్పుడైనా విన్నారా? వింటే కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్. అనగనగనగనగా ఒక ఊర్లో నలుగురు స్నేహితులు ఉండేవాళ్ళు. ఉల్లిపాయ, టమోటా, మిర్చి, ఐస్ క్రీమ్. నలుగురు కలిసి ఒక రోజు సినిమాకి వెళ్తారు. సినిమా చూసి ఇంటికి వెళ్ళే దారిలో గట్టిగా వర్షం పడుతుంది. వర్షానికి ఐస్ క్రీమ్ కరిగిపోయి చనిపోతాడు. అది చూసి ఉల్లిపాయ, టమోటా, మిర్చి ఏడ్చుకుంటా వెళ్ళిపోతారు. దారిలో ఒక బజ్జీ బండి కనిపిస్తుంది. మిర్చిని చూసి బజ్జీలు వేసే అతను ఒక మిర్చి తక్కువైంది అని చెప్పి మిర్చిని తీసుకొని శనగపిండిలో ముంచేసి ఇంకా ఆయిల్లో వేసేస్తాడు.
అలా మిర్చి చనిపోతుంది. అది చూసి టమోటా ఉల్లిపాయ బోర్న ఏడ్చుకుంటా వెళ్తా ఉంటారు. రోడ్డు దాటే సమయంలో వెనక నుంచి లారీ వచ్చి టమోటాని గుద్దేస్తుంది. టమోటా పచక్కుమని చనిపోతుంది. అది చూసి ఉల్లిపాయ ఏడ్చుకుంటా వెళ్తాడు. శివుడికి తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై నీకేం కావాలి, నీదేం కోరిక అని అడుగుతాడు. అప్పుడు ఉల్లిపాయ, స్వామి ఐస్ క్రీమ్ చనిపోతే నేను టమోటా పచ్చిమిర్చి ఏడ్చాము, పచ్చిమిర్చి చనిపోతే నేను టమోటా ఏడ్చాము, టమోటా చనిపోతే నేను ఏడ్చాను, నేను చనిపోతే ఎవరు ఏడవడానికి ఎవరు లేరు స్వామి అని అనగానే ఆ శివుడు ఒక వరం ఇస్తాడు. నిన్ను ఎవరైతే కోస్తా ఉంటారో వాళ్ళ కళ్ళెమ్మట నీళ్ళు వస్తా ఉంటాయి అని. అప్పటి నుంచి ఎవరైతే ఉల్లిపాయలు కట్ చేస్తారో వాళ్ళకి కంటి నుంచి నీళ్ళు వస్తాయి. ఈ స్టోరీ ఎప్పుడైనా విన్నారా? వింటే కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్. అనగనగనగనగా ఒక ఊర్లో నలుగురు స్నేహితులు ఉండేవాళ్ళు. ఉల్లిపాయ, టమోటా, మిర్చి, ఐస్ క్రీమ్. నలుగురు కలిసి ఒక రోజు సినిమాకి వెళ్తారు. సినిమా చూసి ఇంటికి వెళ్ళే దారిలో గట్టిగా వర్షం పడుతుంది. వర్షానికి ఐస్ క్రీమ్ కరిగిపోయి చనిపోతాడు. అది చూసి ఉల్లిపాయ, టమోటా, మిర్చి ఏడ్చుకుంటా వెళ్ళిపోతారు. దారిలో ఒక బజ్జీ బండి కనిపిస్తుంది. మిర్చిని చూసి బజ్జీలు వేసే అతను ఒక మిర్చి తక్కువైంది అని చెప్పి మిర్చిని తీసుకొని శనగపిండిలో ముంచేసి ఇంకా ఆయిల్లో వేసేస్తాడు. అలా మిర్చి చనిపోతుంది. అది చూసి టమోటా, ఉల్లిపాయ బోర్న ఏడ్చుకుంటా వెళ్తా ఉంటారు. రోడ్డు దాటే సమయంలో వెనక నుంచి లారీ వచ్చి టమోటాని గుద్దేస్తుంది. టమోటా పచక్కుమని చనిపోతుంది. అది చూసి ఉల్లిపాయ ఏడ్చుకుంటా వెళ్తాడు. శివుడికి తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై నీకేం కావాలి, నీదేం కోరిక అని అడుగుతాడు. అప్పుడు ఉల్లిపాయ, స్వామి ఐస్ క్రీమ్ చనిపోతే నేను టమోటా పచ్చిమిర్చి ఏడ్చాము, పచ్చిమిర్చి చనిపోతే నేను టమోటా ఏడ్చాము, టమోటా చనిపోతే నేను ఏడ్చాను, నేను చనిపోతే ఎవరు ఏడవడానికి ఎవరు లేరు స్వామి అని అనగానే ఆ శివుడు ఒక వరం ఇస్తాడు. నిన్ను ఎవరైతే కోస్తా ఉంటారో వాళ్ళ కళ్ళెమ్మట నీళ్ళు వస్తా ఉంటాయి అని. అప్పటి నుంచి ఎవరైతే ఉల్లిపాయలు కట్ చేస్తారో వాళ్ళకి కంటి నుంచి నీళ్ళు వస్తాయి. ఈ స్టోరీ ఎప్పుడైనా విన్నారా? వింటే కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్. అనగనగనగనగా ఒక ఊర్లో నలుగురు స్నేహితులు ఉండేవాళ్ళు. ఉల్లిపాయ, టమోటా, మిర్చి, ఐస్ క్రీమ్. నలుగురు కలిసి ఒక రోజు సినిమాకి వెళ్తారు. సినిమా చూసి ఇంటికి వెళ్ళే దారిలో గట్టిగా వర్షం పడుతుంది. వర్షానికి ఐస్ క్రీమ్ కరిగిపోయి చనిపోతాడు. అది చూసి ఉల్లిపాయ, టమోటా, మిర్చి ఏడ్చుకుంటా వెళ్ళిపోతారు. దారిలో ఒక బజ్జీ బండి కనిపిస్తుంది. మిర్చిని చూసి ఏడ్చుకుంటా వెళ్తా ఉంటారు. రోడ్డు దాటే సమయంలో వెనక నుంచి లారీ వచ్చి టమోటాని గుద్దేస్తుంది. టమోటా పచక్కుమని చనిపోతుంది. అది చూసి ఉల్లిపాయ ఏడ్చుకుంటా వెళ్తాడు. శివుడికి తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై నీకేం కావాలి, నీదేం కోరిక అని అడుగుతాడు. అప్పుడు ఉల్లిపాయ, స్వామి ఐస్ క్రీమ్ చనిపోతే నేను టమోటా పచ్చిమిర్చి ఏడ్చాము, పచ్చిమిర్చి చనిపోతే నేను టమోటా ఏడ్చాము, టమోటా చనిపోతే నేను ఏడ్చాను, నేను చనిపోతే ఎవరు ఏడవడానికి ఎవరు లేరు స్వామి అని అనగానే ఆ శివుడు ఒక వరం ఇస్తాడు. నిన్ను ఎవరైతే కోస్తా ఉంటారో వాళ్ళ కళ్ళెమ్మట నీళ్ళు వస్తా ఉంటాయి అని. అప్పటి నుంచి ఎవరైతే ఉల్లిపాయలు కట్ చేస్తారో వాళ్ళకి కంటి నుంచి నీళ్ళు వస్తాయి. ఈ స్టోరీ ఎప్పుడైనా విన్నారా? వింటే కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.
అనగనగనగనగా ఒక ఊర్లో నలుగురు స్నేహితులు ఉండేవాళ్ళు. ఉల్లిపాయ, టమోటా, మిర్చి, ఐస్ క్రీమ్. నలుగురు కలిసి ఒక రోజు సినిమాకి వెళ్తారు. సినిమా చూసి ఇంటికి వెళ్ళే దారిలో గట్టిగా వర్షం పడుతుంది. వర్షానికి ఐస్ క్రీమ్ కరిగిపోయి చనిపోతాడు. అది చూసి ఉల్లిపాయ, టమోటా, మిర్చి ఏడ్చుకుంటా వెళ్ళిపోతారు. దారిలో ఒక బజ్జీ బండి కనిపిస్తుంది. మిర్చిని చూసి బజ్జీలేసే అతను ఒక మిర్చి తక్కువైంది అని చెప్పి మిర్చిని తీసుకొని శనగపిండిలో ముంచేసి ఇంకా ఆయిల్లో వేసేస్తాడు. అలా మిర్చి చనిపోతుంది. అది చూసి టమోటా, ఉల్లిపాయ బోర్న ఏడ్చుకుంటా వెళ్తా ఉంటారు. రోడ్డు దాటే సమయంలో వెనక నుంచి లారీ వచ్చి టమోటాని గుద్దేస్తుంది. టమోటా పచక్కుమని చనిపోతుంది. అది చూసి ఉల్లిపాయ ఏడ్చుకుంటా వెళ్తాడు. శివుడికి తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై నీకేం కావాలి, నీదేం కోరిక అని అడుగుతాడు. అప్పుడు ఉల్లిపాయ, స్వామి ఐస్ క్రీమ్ చనిపోతే నేను టమోటా పచ్చిమిర్చి ఏడ్చాము, పచ్చిమిర్చి చనిపోతే నేను టమోటా ఏడ్చాము, టమోటా చనిపోతే నేను ఏడ్చాను, నేను చనిపోతే ఎవరు ఏడవడానికి ఎవరు లేరు స్వామి అని అనగానే ఆ శివుడు ఒక వరం ఇస్తాడు. నిన్ను ఎవరైతే కోస్తా ఉంటారో వాళ్ళ కళ్ళెమ్మట నీళ్ళు వస్తా ఉంటాయి అని. అప్పటి నుంచి ఎవరైతే ఉల్లిపాయలు కట్ చేస్తారో వాళ్ళకి కంటి నుంచి నీళ్ళు వస్తాయి. ఈ స్టోరీ ఎప్పుడైనా విన్నారా? వింటే కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్. అనగనగనగనగా ఒక ఊర్లో నలుగురు స్నేహితులు ఉండేవాళ్ళు. ఉల్లిపాయ, టమోటా, మిర్చి, ఐస్ క్రీమ్. నలుగురు కలిసి ఒక రోజు సినిమాకి వెళ్తారు. సినిమా చూసి ఇంటికి వెళ్ళే దారిలో గట్టిగా వర్షం పడుతుంది. వర్షానికి ఐస్ క్రీమ్ కరిగిపోయి చనిపోతాడు. అది చూసి ఉల్లిపాయ, టమోటా, మిర్చి ఏడ్చుకుంటా వెళ్ళిపోతారు. దారిలో ఒక బజ్జీ బండి కనిపిస్తుంది. మిర్చిని చూసి బజ్జీలేసే అతను ఒక మిర్చి తక్కువైంది అని చెప్పి మిర్చిని తీసుకొని శనగపిండిలో ముంచేసి ఇంకా ఆయిల్లో వేసేస్తాడు. అలా మిర్చి చనిపోతుంది. అది చూసి టమోటా, ఉల్లిపాయ బోర్న ఏడ్చుకుంటా వెళ్తా ఉంటారు. రోడ్డు దాటే సమయంలో వెనక నుంచి లారీ వచ్చి టమోటాని గుద్దేస్తుంది. టమోటా పచక్కుమని చనిపోతుంది. అది చూసి ఉల్లిపాయ ఏడ్చుకుంటా వెళ్తాడు. శివుడికి తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై నీకేం కావాలి, నీదేం కోరిక అని అడుగుతాడు. అప్పుడు ఉల్లిపాయ, స్వామి ఐస్ క్రీమ్ చనిపోతే నేను టమోటా పచ్చిమిర్చి ఏడ్చాము, పచ్చిమిర్చి చనిపోతే నేను టమోటా ఏడ్చాము, టమోటా చనిపోతే నేను ఏడ్చాను, నేను చనిపోతే ఎవరు ఏడవడానికి ఎవరు లేరు స్వామి అని అనగానే ఆ శివుడు ఒక వరం ఇస్తాడు. నిన్ను ఎవరైతే కోస్తా ఉంటారో వాళ్ళ కళ్ళెమ్మట నీళ్ళు వస్తా ఉంటాయి అని. అప్పటి నుంచి ఎవరైతే ఉల్లిపాయలు కట్ చేస్తారో వాళ్ళకి కంటి నుంచి నీళ్ళు వస్తాయి. ఈ స్టోరీ ఎప్పుడైనా విన్నారా? వింటే కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్. అనగనగనగనగా ఒక ఊర్లో నలుగురు స్నేహితులు ఉండేవాళ్ళు. ఉల్లిపాయ, టమోటా, మిర్చి, ఐస్ క్రీమ్. నలుగురు కలిసి ఒక రోజు సినిమాకి వెళ్తారు. సినిమా చూసి ఇంటికి వెళ్ళే దారిలో గట్టిగా వర్షం పడుతుంది. వర్షానికి ఐస్ క్రీమ్ కరిగిపోయి చనిపోతాడు. అది చూసి ఉల్లిపాయ, టమోటా, మిర్చి ఏడ్చుకుంటా వెళ్ళిపోతారు. దారిలో ఒక బజ్జీ బండి కనిపిస్తుంది. మిర్చిని చూసి బజ్జీలేసే అతను ఒక మిర్చి తక్కువైంది అని చెప్పి మిర్చిని తీసుకొని శనగపిండిలో ముంచేసి ఇంకా ఆయిల్లో వేసేస్తాడు. అలా మిర్చి చనిపోతుంది. అది చూసి టమోటా, ఉల్లిపాయ బోర్న ఏడ్చుకుంటా వెళ్తా ఉంటారు. రోడ్డు దాటే సమయంలో వెనక నుంచి లారీ వచ్చి టమోటాని గుద్దేస్తుంది. టమోటా పచక్కుమని చనిపోతుంది. అది చూసి ఉల్లిపాయ ఏడ్చుకుంటా వెళ్తాడు. శివుడికి తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై నీకేం కావాలి, నీదేం కోరిక అని అడుగుతాడు. అప్పుడు ఉల్లిపాయ, స్వామి ఐస్ క్రీమ్ చనిపోతే నేను టమోటా పచ్చిమిర్చి ఏడ్చాము, పచ్చిమిర్చి చనిపోతే నేను టమోటా ఏడ్చాము, టమోటా చనిపోతే నేను ఏడ్చాను, నేను చనిపోతే ఎవరు ఏడవడానికి ఎవరు లేరు స్వామి అని అనగానే ఆ శివుడు ఒక వరం ఇస్తాడు. నిన్ను ఎవరైతే కోస్తా ఉంటారో వాళ్ళ కళ్ళెమ్మట నీళ్ళు వస్తా ఉంటాయి అని. అప్పటి నుంచి ఎవరైతే ఉల్లిపాయలు కట్ చేస్తారో వాళ్ళకి కంటి నుంచి నీళ్ళు వస్తాయి. ఈ స్టోరీ ఎప్పుడైనా విన్నారా? వింటే కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్. అనగనగనగనగా ఒక ఊర్లో నలుగురు స్నేహితులు ఉండేవాళ్ళు. ఉల్లిపాయ, టమోటా, మిర్చి, ఐస్ క్రీమ్. నలుగురు కలిసి ఒక రోజు సినిమాకి వెళ్తారు. సినిమా చూసి ఇంటికి వెళ్ళే దారిలో గట్టిగా వర్షం పడుతుంది. వర్షానికి ఐస్ క్రీమ్ కరిగిపోయి చనిపోతాడు. అది చూసి ఉల్లిపాయ, టమోటా, మిర్చి ఏడ్చుకుంటా వెళ్ళిపోతారు. దారిలో ఒక బజ్జీ బండి కనిపిస్తుంది. మిర్చిని చూసి బజ్జీలు వేసే అతను ఒక మిర్చి తక్కువైంది అని చెప్పి మిర్చిని తీసుకొని శనగపిండిలో ముంచేసి ఇంకా ఆయిల్లో వేసేస్తాడు. అలా మిర్చి చనిపోతుంది. అది చూసి టమోటా, ఉల్లిపాయ బోర్న ఏడ్చుకుంటా వెళ్తా ఉంటారు. రోడ్డు దాటే సమయంలో వెనక నుంచి లారీ వచ్చి టమోటాని గుద్దేస్తుంది. టమోటా పచక్కుమని చనిపోతుంది. అది చూసి ఉల్లిపాయ ఏడ్చుకుంటా వెళ్తాడు. శివుడికి తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై నీకేం కావాలి, నీదేం కోరిక అని అడుగుతాడు. అప్పుడు ఉల్లిపాయ, స్వామి ఐస్ క్రీమ్ చనిపోతే నేను టమోటా పచ్చిమిర్చి ఏడ్చాము, పచ్చిమిర్చి చనిపోతే నేను టమోటా ఏడ్చాము, టమోటా చనిపోతే నేను ఏడ్చాను, నేను చనిపోతే ఎవరు ఏడవడానికి ఎవరు లేరు స్వామి అని అనగానే ఆ శివుడు ఒక వరం ఇస్తాడు. నిన్ను ఎవరైతే కోస్తా ఉంటారో వాళ్ళ కళ్ళెమ్మట నీళ్ళు వస్తా ఉంటాయి అని. అప్పటి నుంచి ఎవరైతే ఉల్లిపాయలు కట్ చేస్తారో వాళ్ళకి కంటి నుంచి నీళ్ళు వస్తాయి. ఈ స్టోరీ ఎప్పుడైనా విన్నారా? వింటే కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్. అనగనగనగనగా ఒక ఊర్లో నలుగురు స్నేహితులు ఉండేవాళ్ళు. ఉల్లిపాయ, టమోటా, మిర్చి, ఐస్ క్రీమ్. నలుగురు కలిసి ఒక రోజు సినిమాకి వెళ్తారు. సినిమా చూసి ఇంటికి వెళ్ళే దారిలో గట్టిగా వర్షం పడుతుంది. వర్షానికి ఐస్ క్రీమ్ కరిగిపోయి చనిపోతాడు. అది చూసి ఉల్లిపాయ, టమోటా, మిర్చి ఏడ్చుకుంటా వెళ్ళిపోతారు. దారిలో ఒక బజ్జీ బండి కనిపిస్తుంది. మిర్చిని చూసి మిర్చిని తీసుకొని శనగపిండిలో ముంచేసి ఇంకా ఆయిల్లో వేసేస్తాడు. అలా మిర్చి చనిపోతుంది. అది చూసి టమోటా, ఉల్లిపాయ బోర్న ఏడ్చుకుంటా వెళ్తా ఉంటారు. రోడ్డు దాటే సమయంలో వెనక నుంచి లారీ వచ్చి టమోటాని గుద్దేస్తుంది. టమోటా పచక్కుమని చనిపోతుంది. అది చూసి ఉల్లిపాయ ఏడ్చుకుంటా వెళ్తాడు. శివుడికి తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై నీకేం కావాలి, నీదేం కోరిక అని అడుగుతాడు. అప్పుడు ఉల్లిపాయ, స్వామి ఐస్ క్రీమ్ చనిపోతే నేను టమోటా పచ్చిమిర్చి ఏడ్చాము, పచ్చిమిర్చి చనిపోతే నేను టమోటా ఏడ్చాము, టమోటా చనిపోతే నేను ఏడ్చాను, నేను చనిపోతే ఎవరు ఏడవడానికి ఎవరు లేరు స్వామి అని అనగానే ఆ శివుడు.